హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ. నేనైతే ఈరోజు మేక కాళ్ళతో సూప్ చేస్తున్నా అండి. అది కర్రీలాగా చేసుకోవచ్చు, ఇట్లా లేదంటే మనం సూప్ లాగా కావాలంటే వాటర్ ఎక్కువ పోసి చేసుకోవచ్చు అంటండి. చాలా మంచిదంట అదైతే. అదేంటి మేక కాళ్ళు ఏంటి అనుకుంటారేమో తెలియని వాళ్ళు, కానీ నేను కూడా ఒకప్పుడు అలానే ఆలోచించాలండి. మేక కాళ్ళు తాగడం ఏంటి అని. నేనేమనుకున్నా అంటే మేక కాళ్ళు అంటే ఇలా కాళ్ళనే పెద్ద పెద్దగా తీసుకొచ్చేసి ఉడకబెట్టేసి ఏదో ఎలా చేస్తారు కుక్కర్లో ఉడకవు కదా పట్టవు కదా అని ఊహించుకున్నదాన్ని. ఇలా చిన్న చిన్న పీసెస్లో అస్సలు తెలియదండి. ఒకసారి అప్పుడెప్పుడో మా మా నాన్నగారికో ఎవరికో బాగాలేనప్పుడు తీసుకొస్తే కొంచెం ఇట్లా జానడు పొడుగున్నాయి. అవి చిన్న చిన్న వాటిని కొట్టేసి కుక్కర్లో వేస్తే పట్టేవి కాదు. రెండు ఒక్కొక్క కాళ్ళు వేసి చెంబు నిండా నీళ్ళు పోసి ఉడకబెట్టేసి వేస్తే ఇవంతా వాసన వాసన వచ్చేది. ఇది ఏంటి ఇట్లుంది అనుకున్నా, అలానే ఉంటుంది అనుకున్నా. కానీ ఇప్పుడు చిన్న చిన్నగా అండి బోన్స్ అంటే అప్పుడు మరి వాళ్ళకి తెలియక కొట్టించుకొచ్చారేమో నాకు తెలియదు, కానీ అప్పటి నుంచి అసలు ఆ కాళ్ళు అంటే చిరాకు వచ్చేదనమాట. ఇప్పుడు చిక్కగా చక్కగా చిన్న చిన్న ముక్కలండి, పీసెస్ లాగా భలే బాగుంటుంది. మన మటన్ లాగానే చక్కగా అన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కొట్టించుకొని వచ్చేస్తారు. దానికి నేను ఉప్పు పసుపు వేసేసి ఒక అరగంట సేపు బాగా మూడు సార్లు కడిగి అరగంట సేపు పక్కకు పెట్టేసుకున్నానండి. అరగంట సేపు పక్కకు పెట్టేసుకొని పెద్ద సైజు ఒక ఉల్లిపాయ, ఒక టమాటా కట్ చేసుకొని రెండే రెండు చెక్క లవంగాలు వేసేసి పెట్టేసానండి. రెండే రెండు అండి, ఎక్కువ అంటే మనం సూపులో తాగలేం కదా, ఘాటుగా ఉంటుందని కాస్త అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి అది కాస్త నూనె వేసిన దాకా మగ్గిన కొద్దిగా వేడెక్కాక ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లిపాయ పేస్టు, చెక్క లవంగాలు ముక్కలు వేసేసుకుందాము. నేను ముందుగా ఏంటంటే ఆ కడిగి బాగా అది ఒక అరగంట తర్వాత చక్కగా కడిగేసుకొని మంచిగా నీట్గా ఉప్పు పసుపు ఒక నాలుగైదు సార్లు కడిగినండి. అంత కడగొచ్చో లేదో నాకు తెలియదు కానీ బాగా కడిగేసి మళ్ళీ కాస్త ఉప్పు పసుపు వేసి ఒక పొంగు రానిచ్చేసాను అనమాట. ఒక పొంగు రానిచ్చేసి ముందుగా ఇవన్నీ అయిపోయినాయి కదా, ఉల్లిపాయలు టమాటా మగ్గింది కదా, ఆ కుక్కర్లోని వాటర్తో సహా వేసేసుకొని తగినంత కారము, ధనియాల పొడి, అది జీలకర్ర ఒక అర స్పూను, రెండు ఒకటిన్నర స్పూను మిరియాలు, ఐదారు ఎల్లుల్లిపాయలు అండి కచ్చపిచ్చిగా దంచేసుకున్నాను అనమాట. మంచిగా దంచేసి అది ధనియాల పొడి, ఉప్పు తగినంత ఉప్పు, కారం, పసుపు, ఆ మిరియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ దంచిన పొడి అన్నీ వేసుకొని చక్కగా కలిపేసుకొని మనకి ఇప్పుడు ఆలోచించుకోవచ్చు. ఏంటంటే ఎక్కువ గ్రేవీ కా పులుసు వద్దు, గ్రేవీ లాగా అనుకుంటే కాస్త వాటర్ వేసుకొని చేసుకొని సంగటి రోటీలోకి బాగుంటుంది. లేదు మేము సూప్ ఎక్కువ తాగుతాం అనుకుంటే మాత్రం ఇది నేను వేసిన గిన్నెతో రెండున్నర గిన్నె నీళ్ళు వేసానండి. నేను మేమైతే సూప్ గురించే వేసాను. మంచిగా ఆ చిక్కపడ్డాక మనం సూప్ వరకు తీసుకొని మళ్ళీ తర్వాత కావాలంటే ఉడికించుకోవచ్చు. నేను పది విజిల్లు రానిచ్చానండి. పది విజిల్లు అంటే మంచిగా ఉడికిపోతాయి. ఆ బోన్స్లో ఉండేదంతా బయటకు వచ్చేసి చక్కగా చాలా మంచిదండి ఇదైతే. ఎవరన్నా తెలియని వాళ్ళు ట్రై చేయండి ప్లీజ్. నచ్చితే లైక్ చేయండి.